హాయ్ అండి, welcome to my YouTube channel. ఈరోజు మనం మామిడికాయ తరుగు పచ్చడి ఎలా పెట్టాలో చూద్దాము. వేసవి కాలంలో లభించేటువంటి మామిడికాయలతో ఈ సీజన్లో ఎక్కువగా మనం పచ్చళ్ళు పెడుతూ ఉంటాము. అలాగే పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే సింపుల్ చిట్కాలతో గ్రేవీని ప్రిపేర్ చేస్తూ పచ్చడిని మనం చాలా ఈజీగా స్పైసీగా తయారు చేసుకోవచ్చు. స్టవ్ ఆన్ చేసి ఏదైనా వెడల్పాటి బాండిని కానీ గిన్నెని కానీ పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్ కంటే కొంచెం తక్కువగా, అలాగే లో ఫ్లేమ్ కంటే కొంచెం ఎక్కువగా పెట్టుకొని అందులోకి ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. అంటే సుమారు ఒక టీ గ్లాసు ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఆయిల్ పోసి, ఆయిల్ కొంచెం వేడయ్యాక టీ స్పూన్తో one and half table spoon జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం వేడయ్యాక చిటపటలాడలాగానే ఇలా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి బాండిని మనం కిందికి దించుకోవాలి. ఎందుకంటే ఆయిల్ వేడికి చల్లారే వరకు మరీ నల్లగా అయ్యి టేస్ట్ అనేది మారిపోతుంది కాబట్టి ఇలా పక్కకు దింపుకున్నాక రెండు మామిడికాయల్ని శుభ్రంగా కడిగి వాటర్ పూర్తిగా తడారిన తర్వాతనే పైన ఉన్నటువంటి తొడిమె తీసి పీలర్తో ఇలా మామిడికాయ తొక్కను పీల్ తీసుకోవాలి. ఇలా పీల్ తీసిన తర్వాత మామిడికాయకు మధ్యలో కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా నచ్చేంత సైజులో మనం కట్ చేసుకోవచ్చు. ముక్కలు కట్ చేసిన తర్వాత మనకు ఈ పిక్కలు అంటూ మిగులుతాయి కాబట్టి వీటిని పప్పులో కనుక వేస్తే చాలా టేస్టీగా ఉంటాయి, అస్సలు పడేయకూడదు. వీలైనంత వరకు నచ్చిన సైజులో కట్ చేసి పెట్టుకోవాలి మామిడికాయ ముక్కల్ని. ఇప్పుడు ముందుగా మనము వేడి చేసుకున్నటువంటి జీలకర్ర ఆవాలు చల్లారే వరకు కొంచెం నల్లగా అయ్యాయి కాబట్టి ఇప్పుడు ఇందులోనే ఒక స్పూన్ వరకు ఫ్రెష్గా చేసినటువంటి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసి కలుపుకోవాలి. మరీ ఎక్కువగా వేడి ఉంటే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అనేది మాడిపోతుంది కాబట్టి కొంచెం చల్లారాక పేస్ట్ వేసి ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపు అనేది వేసుకోవాలి. మరీ పూర్తిగా చల్లారకూడదు, పూర్తిగా వేడిగా ఉండకూడదు ఆయిల్. ఇలా కొంచెం చల్లారాక అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ పసుపు వేసి ఇలా ఉండలు లేకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఒక గుజ్జులాగా మనకు తయారవ్వాలి. మనకు కలుపుతుంటేనే మంచి వాసన అనేది అల్లం ఎల్లిగడ్డ స్మెల్ వస్తుంది కాబట్టి ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని ముందుగా మనం కట్ చేసుకున్నటువంటి మామిడి ముక్కల్ని ఏదైనా ఒక కప్పుతో కొలుచుకోవాలి కాబట్టి నేను ఒక కప్పుతో కొలుచుకుంటున్నాను. ఈ కప్పుతో రెండు కప్పుల మామిడి ముక్కలు మనకు కొలుచుకొని కారాన్ని కూడా ఉప్పును కూడా ఇదే కప్పుతో మనం తీసుకోవాలి.
ఇప్పుడు ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు కారాన్ని వేసుకోవాలి. అదే కప్పుతో పావు కప్పు కంటే కొంచెము ఉప్పును అనేది ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కారం పూర్తిగా కలిసిన తర్వాత టీ స్పూన్తో ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పౌడర్ని వేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఎందుకంటే మామిడికాయ ముక్కలు వేస్తే మనము వేడిగా ఉన్నప్పుడు కారము ఆయిల్ అనేది వేడిగా ఉన్నప్పుడు వేస్తే ముక్కలు ఇలా మెత్తగా అవుతాయి కాబట్టి పూర్తిగా ఉప్పు కారం అనేది ఈ గ్రేవీని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత వేలుతో ఒకసారి ఉప్పు అనేది సరిపోయిందో చెక్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. నాకు ఈ కొలతతో ఉప్పు కారం అనేది పూర్తిగా సరిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం కట్ చేసుకున్నటువంటి మామిడికాయ ముక్కల్ని వేసి కలుపుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా మనం ఎన్ని కేజీలైనా ఇలా మామిడికాయ పచ్చడిని కానీ ముక్కల్ని కానీ ఇలా తరుగు పచ్చడి కానీ పెట్టుకోవచ్చు. ముక్కలకు పూర్తిగా గ్రేవీ అనేది కలిసేలాగా పైకి కిందికి టాస్ చేస్తూ కలపాలి. కలిపిన తర్వాత ఒక ఐదారు గంటల వరకు పచ్చడిని మనము కలపకూడదు, ఇలాగే వదిలిపెట్టాలి మూత పెట్టి. ఐదారు గంటల తర్వాత మనకు పచ్చడి అనేది ఇలా ఆయిల్ ఆయిల్గా పైకి తేలుతుందంటే మనం వేసిన సాల్ట్ వల్ల ఆయిల్ అనేది పైకి తేలిలా ఊరుతుంది. అందుకే దీన్ని ఊరగాయ అని కూడా అంటాము. ఐదారు గంటల తర్వాత ఒకసారి కలుపుకొని ఏదైనా గాజు సీసాలో కానీ గాజు కంటైనర్లో కానీ లేదా పచ్చడి పెట్టేటువంటి జాడీలో కానీ పచ్చడిని మనం నిల్వ చేసుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది పచ్చడి. నచ్చిన కంటైనర్లో ఇలా పెట్టుకొని ఉప్పు అనేది మనకు తక్కువగా అనిపించినట్లయితే ఇప్పుడే చెక్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు తక్కువగా ఉంటే పచ్చడి అనేది చాలా తొందరగా బూజు వస్తుంది కాబట్టి చెక్ చేసుకొని ఏదైనా కంటైనర్లో ఇలా స్టోర్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. ఇలా సింపుల్ కొలతలతో మనం ఈజీగా అలాగే టేస్టీగా పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. సీజన్లో లభించేటువంటి మామిడికాయలతో ఈ కొలతలతో మీరు ట్రై చేయండి, ఎలా ఉందో చిన్న కమెంట్ కూడా పెట్టండి. మరిన్ని వీడియోస్ కోసం మీ ముందుకు రావాలంటే Rishi Teja ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.